సిద్దిపేట జిల్లా చిన్న కోడూరు మండల కేంద్రంలోని మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఈ సందర్భంగా హరీష్ రావు గారు మాట్లాడుతూ చిన్న కోడూరులో నాలుగు వందల యాభై మంది రైతులు యాభై తొమ్మిది రోజుల నుండి నలభై ఐదు కోట్లు రావాలని అంటున్నారు. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మాది రైతు ప్రభుత్వం అంటున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు రోజుల్లో డబ్బులు వేస్తున్నామని అంటున్నారు. కానీ యాభై రోజులు అయినా డబ్బులు రాలేదు. యాసంగి పంట పెట్టుబడి కోసం రైతులు మద్దతు ధరకు తక్కువ ధరకు అమ్ముతున్నారు. వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా మొక్కజొన్న రైతులకు బకాయి పడ్డ నాలుగు వందల యాభై కోట్ల డబ్బులు విడుదల చేయాలి.
కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రతి పండగకు కూడా ఇచ్చింది. నువ్వు రెండేళ్ల పాలన ఇవాళకి పూర్తయింది. రెండు సంవత్సరాలు నిండితే నువ్వు రెండేళ్ల పాలన చేసుకొని నువ్వు ఇచ్చింది ఒకటే చీర కదా, రెండు చీరలు ఇవ్వాలి కదా, ఒకటి ఏనే పెడితివి. ఆ ఇచ్చిన ఒకటి కూడా రాష్ట్రంలో సగం మంది మహిళలకే ఇచ్చినావు. పట్టణ ప్రాంతాల్లో ఇవ్వనే లేదు. గ్రామీణ ప్రాంతాల్లో ఊర్లలో కూడా ముసలోళ్లకు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన పిల్లలకు, ఆడపిల్లలకు కూడా ఇవ్వలేదు. ఇచ్చిన సగం చీరలకు దానికి లొల్లు ఎక్కువ, ఇక చీర నేను గాంకిచ్చినా అని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు. నువ్వు చీరలు కాదు కదా, నువ్వు ఏం చెప్పినావు ఆనాడు? నువ్వు ఇచ్చిన బాండ్ పేపర్ మీద, నీ గ్యారంటీ కార్డు మీద మహాలక్ష్మి ఇస్తా అని చెప్పినావు. ఇవాళకి రెండేళ్లు పూర్తయింది, అంటే ఇరవై నాలుగు నెలలు. నెలకు రెండు వేల ఐదు వందలు అంటే మహాలక్ష్మి కింద రాష్ట్రంలో ప్రతి అక్కకు చెల్లెకు అరవై వేల రూపాయలు బాకీ పడ్డావు రేవంత్ రెడ్డి. నువ్వు ఓటు అడగాలంటే ఈ అరవై వేల రూపాయలు ప్రతి అక్కకు చెల్లెకు ఇచ్చినాక ఓటు అడుగు. నేను చీర ఇచ్చినా ఓటేయమని అడిగే హక్కే లేదు నీకు. ఎందుకంటున్నా అంటే ఆనాడు మహాలక్ష్మి కింద బాండ్ పేపర్ ఇచ్చినావు, సంతకం పెట్టి ఇవాళ బాండ్ పేపర్లు పంచి దాసుకోన్రి, నేను రాగానే ఇస్తా అన్నావు. మరి ఈ అరవై వేల రూపాయలు ఇచ్చిన తర్వాతనే మహిళల ఓటు అడగాలి గాని నేను ఇందిరమ్మ చీరిచ్చినా ఓటేయమంటే అక్క చెల్లెళ్ళు నీకు తగిన గుణపాఠం చెప్తారు. నేను మహిళా మనులకు అక్కా చెల్లెళ్ళను కూడా కోరుతా ఉన్నా, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించండి. ఎందుకంటే మహాలక్ష్మి ఇస్తానని రేవంత్ రెడ్డి మీకు మోసం చేసిండు. ఒక్కొక్క మహిళకు అరవై వేల రూపాయలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బాకీ పడ్డది. కళ్యాణ లక్ష్మి ఎంబడ తులం బంగారం ఇస్తానన్నాడు. ఆ తులం బంగారం ఇవాళ ఆడపిల్లల పెళ్లిళ్లకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాకీ పడ్డది. రైతుల గురించి కూడా చాలా విషయాలు మాట్లాడుతా ఉన్నావు నువ్వు. ఇవాళ రైతులకు ఏం చెప్పినావు? రుణమాఫీ చేస్తున్నా అని చెప్పినావు. రుణమాఫీ అయిందా? ఇవాళ రెండు లక్షలు మొదటి సంతకమే రైతు రుణమాఫీ మీద అన్నావు. ఇవాళకి నీ ప్రభుత్వం వచ్చి సరిగ్గా రెండేండ్లయింది. రెండేండ్లైనా ఇవాళటి వరకు రుణమాఫీ కాలేదు. రుణమాఫీ కాని రైతులారా, రైతు సోదరులారా, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఓడించండి, అప్పుడే మీకు రుణమాఫీ జరిగే అవకాశం ఉంటుంది. నువ్వు బోనస్ అన్నావు, పోయిన యాసంగి బోనస్ వచ్చిందా? పోయిన యాసంగిలో సన్నవడ్లు పండించి నీకు ప్రభుత్వానికి అమ్మితే పదకొండు వందల యాభై కోట్ల రూపాయల పోయిన యాసంగి బోనస్ ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వలేదు. ఆ బోనస్ పడాలంటే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఓడించాలని నేను రైతు సోదరులకు పిలుపునిస్తా ఉన్నాను. ఇలా మక్కల రైతులకు యాభై రోజులైనా నువ్వు చెల్లింపు చేయనటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నది.
ఏం చేసినావు? పంటల బోనస్ ఎగ్గొట్టివి, రైతు రుణమాఫీ ఎగ్గొట్టివి, రైతు బంధు పోయిన యాసంగి ఎగ్గొట్టివి, అంతకుముందు వానకాలం ఎగ్గొట్టివి, పదిహేను వేలు ఇస్తానంటివి, కేసీఆర్ గారు ఇచ్చిన డబ్బులే ఇవ్వబడితివి. ఇలా రైతు బంధు ఏమంటుండు? ఇంకా నిన్న వ్యవసాయ మంత్రి గారు చెప్తున్నారు, వచ్చే యాసంగి పంటకేలట పంట వేసిన వాళ్ళకే రైతు బంధు ఇస్తా, పత్తి వేసిన వాళ్ళకు రెండోసారి రాదు, పండ్ల తోటలు వేస్తే ఒకటిసారే వస్తుంది, లేకపోతే కందులు వేసిన వాళ్ళకు ఒకసారే వస్తుంది, సాగు చేస్తేనే రైతు బంధు ఇస్తా అని చెప్పి సావు కబురు చల్లగా చెప్తుండే. ఇప్పుడు ఓట్లు డబ్బుల పడేదాకా ఆగుతుర్రు. ఓట్లు డబ్బుల పడంగానే ఇక యాసంగికి రైతు బంధుకు రామ్ రామ్ చెప్పే పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. రైతు సోదరులు ఆలోచించాలి. ఇవాళ ఈ ప్రభుత్వానికి మీరు గుణపాఠం చెప్పండి. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఓడిస్తేనే వాళ్ళకు కనునిప్పు కలుగుతుంది. ఇలా సగం మంది రైతులకు రుణమాఫీ కాలేదు, రెండు పంటలకు రైతు బంధు రాలేదు, యాసంగి వడ్లకు బోనస్ రాలేదు, మక్కలు పండించిన రైతులకు ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి చెల్లింపులు జరగలేదు. ఈ ప్రభుత్వం ఎంతసేపు కేసీఆర్ గారిని తిట్టడమో బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిట్టుకుంటూ పొద్దు గడుపుతున్నారు తప్ప ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయడం లేదు. ప్రజలకిచ్చిన మాట ఈరోజు నిలుపుకునే పరిస్థితి లేదు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు రేవంత్ రెడ్డి కూలింది కూలింది అంటాడు. నాకు ఆయన భాషలో చెప్పాలి, నాకు ఇష్టం ఉండదు అట్లా మాట్లాడు, ఆ భాష నాకు ఇష్టం ఉండదు. కానీ నిన్న అన్నాడు కేసీఆర్ హరీష్ రావును బండగట్టి అనలేదో నాగార్జున సాగర్ లేస్తా అని మాట్లాడిండు. రేవంత్ రెడ్డి ఏమంటుండు, కాళేశ్వరం కూలింది కూలింది అంటుండు. ఒకసారి సిద్దిపేటకు రా, నీకు బండగట్టి నిన్ను రంగనాయక సాగర్లు ఎత్తేస్తా, నువ్వు మునుగుతావా తేల్తావా చూస్తావు. మరి రా కాళేశ్వరం కూలిందా తేలిందా గప్పుడు తెలుస్తుంది. అలా నిండా నీళ్లుంటే కాళేశ్వరం మంచిగుంటే నువ్వు మునిగిపోతావు, నీళ్లు లేకపోతే కాళేశ్వరం కూలిపోతే నువ్వు తేలాలి. మరి నువ్వు కూల్తావా, కూలిందా కాళేశ్వరం కూలలేదా అంటే నిన్ను బండగట్టి రంగనాయక సాగర్లు ఎత్తేస్తే కాళేశ్వరం నిజంగా కూలిందా, కాళేశ్వరం కింద బంగారం లాంటి పంటలు పండి రైతులు బతుకుతున్నారా అర్థమవుతుంది. మొన్న ఆదిలాబాద్ పోయి కాళేశ్వరం కూలింది అంటాడు. ఇలా రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగర్ కాళేశ్వరం కాదా? దాంట్లో నిండా నీళ్లు లేవా? కాలువల కింద బంగారం మూల యాసంగి పంటకు మా రైతులు నార్లు బోస్తలేరా? అన్ని అబద్ధాలు, ప్రతిపక్షంలో అబద్ధాలు, అధికారంలో కూడా అవే చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఇప్పటికైనా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఊకే ఒక్క చీర ఇచ్చి చీర ఇచ్చినాం, చీరను చూసి ఓటైంది, చీర కట్టుకుని వచ్చి ఓటైందని చిల్లర మాటలు మాను. మహిళల ఆత్మగౌరవం దెబ్బతీయకు, రైతులకు పూర్తిగా రుణమాఫీ చేయాలని, యాసంగి బోనస్ ఇవ్వాలని, ఎగబెట్టిన రెండు పంటల రైతు బంధు అందించాలని, మక్క రైతులకు నాలుగు వందల యాభై కోట్లు యాభై రోజుల నుంచి పెండింగ్ లో ఉన్నాయి, తక్షణమే చెల్లింపులు జరపాలని నేను డిమాండ్ చేస్తున్నాను.